అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మరి నా ఛానల్లో పాత తరం మన పెద్దలు వాడినటువంటి అన్ని రకాల వస్తువులు కూడా మీకు పరిచయం చేసి చూపిస్తానండి. Please support me. ముందుగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఈరోజు కొన్ని ప్రత్యేక వస్తువులు మనకి ఇది water bottle అండి. చాలా పాతకాలం నాటి water bottle. ఇది చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా చాలా బాగుందండి ఈ బాటిల్. దీన్ని జింక్తో తయారు చేశారండి. ఆ రోజుల్లో ప్రతి వస్తువు కూడా ఒక స్టేటస్ ప్రత్యేకించి తయారు చేయించుకునేవారు. దీన్ని మొత్తం ఇక్కడ బాటిల్ అంతా కూడా మళ్ళీ డిజైన్గా సెపరేట్గా వర్క్ చేయించారండి. మరి ఈ పైన కూడా ఒక ఈ క్లాత్ క్లాత్ వేసి అందంగా చూడడానికి ఈ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా చాలా బ్యూటిఫుల్ తయారు చేశారు. ఇది మరి ఇక్కడ ఈ హ్యాండిల్ కూడా మనకి మరి హ్యాండిల్ ఫ్లెక్సిబుల్గా ఉంది. హ్యాండిల్ కిందన బాటమ్ కూడా మనకి ల్యాండ్ ఇలా సర్ఫేస్ మీద నిలబడడానికి ఇలా చాలా ఇదిగా ఉంది. ఇక్కడ దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, సుమారుగా ఈ బాటిల్లో మనకి ఒక మూడు లీటర్ల వరకు మనకి వాటర్ పడుతుందండి. ఆ రోజుల్లో ఎంత జింకు, రాగి, అదేవిధంగా ఇత్తడి, వీటిని మనకి మంచినీరు తాగడానికి ఎక్కువగా ఉపయోగించేవారు. ఇది చాలా ఓల్డ్ ఐటమ్ అండి, మనకి చాలా అరుదైనటువంటి వస్తువు. మరి వాటర్ అది తాగాలంటే మనకి నీరు, ఇది చూసారు ఎంత పెద్ద గ్లాస్ ఉందో, ఇది సుమారుగా ఒక అర లీటర్ వాటర్ పడుతుందండి. ఇది దీని మీద అంతా వర్క్ ఇచ్చారు, డిజైన్ చేశారు. చాలా బరువు కూడా ముప్పై కేజీ ఉందండి. మజ్జిగ తాగినా, పాలు తాగినా, నీళ్ళు తాగినా ఇంత మొత్తంలో ఒక గ్లాస్తో తాగేవారంటే ఎక్కువగా ఆరోగ్యంగా ఉండేవారండి. ఈ రోజుల్లో ఒక గ్లాస్ నీళ్ళు తాగాలంటే చాలా కష్టం అయిపోతుంది. మరి ఇటువంటి గ్లాసెస్లో డిఫరెంట్ డిజైన్స్, మరి ఇవన్నీ కూడా వీటి మీద పికాక్ షేప్స్, ఇంకా రకరకాలైనటువంటి డిజైన్స్తో గ్లాసులన్నీ కూడా తయారు చేశారండి. మరి ఈ water bottle చూస్తే ఇది మిలిటరీలో యూజ్ చేసినటువంటి water bottle. దీనికి పక్కనే మనకి ఇదంతా దీన్ని గుడ్డతో కప్పారండి. ఎందుకంటే ఆ వేడిని అది కూడా తట్టుకునే విధంగా ఉంటుంది. దీనికి క్యాప్ బిరడా ఇచ్చారండి, చెక్కతో చేసినటువంటి బిరడా. ఇది ఇంకా కూడా చాలా పర్ఫెక్ట్ వర్క్ కండిషన్లో ఉంది. దీన్ని కూడా ఈ బాటిల్ కూడా జింక్తోనే తయారు చేశారండి. దీనికి మరి సైడ్ని గుడ్డ ఉంటుంది, గుడ్డ పోయిందండి. ఇది చూసారు, చాలా బాగుందండి, చాలా ఇదిగా ఉందండి. ఇంకొక వస్తువుని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది కూడా water bottle. ఈ water bottle చూసినట్లయితే ఒక డిఫరెంట్ షేప్లో ఉందండి. దీనిపైన గ్లాస్ ఉంది. మనకి వాటర్ ఈ విధంగా స్టోర్ చేసి పోసుకుని మరి వాటర్ మీద దుమ్ము ధూళి పడకుండా దీన్ని ఈ విధంగా కవర్ చేసేవారు. అవసరమైనప్పుడు తాగేవారు. గ్లాసు లేదా ఈ బాటిల్ కూడా రెండింటి మీద కూడా ఈ వర్క్ చేశారండి. మొత్తం అంతా కూడా దీన్ని ఇత్తడితో తయారు చేసి దీని మీద సిల్వర్ కోటింగ్ వేసి దీని మీద ఫ్లవర్స్ ఇంకా డెకరేటివ్గా అందంగా చూడడానికి కూడా అందంగా ఉండడం కోసం దీన్ని తయారు చేశారు. దీంట్లో కూడా రెండు లీటర్ల వరకు వాటర్ పడుతుందండి. ఇది కూడా చాలా పాత వస్తువు, ఇది ఎక్కువగా యూజ్ చేశారండి. మరి మన భారతీయులు ఎక్కువగా మరచంబులు వాడేవారండి. ఈ మరచంబులు మనకి చాలా పెద్ద సైజు మరచంబు. ఇది మనకి ఐదు కేజీలు బరువు ఉందండి మరచంబు. ప్రతి ఇంట్లో కూడా మనకు మరచంబులు తెలుసు. ఆ రోజుల్లో ఈ మరచంబులు మనకి పడుకునేటప్పుడు మంచం దగ్గర అది పెట్టుకుని నైట్ టైం అది నీరు అవసరమైనప్పుడు మధ్యలో లేచి నీరు తాగేవారు. ఇందులో గ్లాస్ ఉంటుందండి. క్యాప్ ఓపెన్ చేస్తే ఈ క్యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో గ్లాస్ తీసి గ్లాస్లో పోసుకొని తాగేవారు. ఇది చాలా అరుదైనటువంటి పెద్ద సైజ్ అండి. ఎంత పెద్ద సైజ్ అన్నది మరచంబు చాలా అరుదైనటువంటి మరచంబు. యాత్రలు కాశీ కానీ ఇటువంటి దైవయాత్రలు చేసినప్పుడు కూడా మరచంబులే పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు కేవలం మరచంబులు అనేవి పెళ్ళిళ్ళలో సారికి పెడుతున్నారు, దాన్ని పక్కన పెడుతున్నారండి. మరి మరచంబుల్లో కూడా రకరకాల డిజైన్లు వచ్చేవి. ఇది చూసారు కదా, ఇది ఒక రకమైన డిజైన్. ఇది కూడా ఓపెన్ చేస్తే ప్రతి మరచంబులో కూడా ఒక గ్లాస్ ఉంటుందండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది, గ్లాస్ ఉంటుందండి. గ్లాస్లో మళ్ళా నీరు పోసుకొని మరి తాగేసి మన గ్లాస్ ఇలా క్లోజ్ చేసేసి, మరి ఇది మనకి తెలుగు వాళ్ళకి ఈ మరచెంబులు అనేది చాలా ఉపయోగం. ఈరోజు కూడా మరి గ్రామాల్లో ఈ మరచెంబుల వాడకం అక్కడక్కడ ఉందండి. మరి ఇటువంటి మరి పాతతరం వస్తువుల్ని, పాతతరం సంపదని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ముందు వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేయాల్సిన వారు అవుతారు. Please like, share and subscribe my channel friends. Thank you.